Welcome to D three news. రాప్తాడు కక్కలపల్లి కాలనీ పంచాయతీలో ఘనంగా స్వర్గీయ పరిటాల రవీంద్ర జయంతి వేడుకలు. రాప్తాడు నియోజకవర్గం కక్కలపల్లి పంచాయతీలో శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం బిఎన్ఆర్ కాలనీలో స్టోర్ డీలర్ కమల్ బి ఆధ్వర్యంలో స్వర్గీయ పరిటాల రవీంద్ర అరవై ఆరవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా Sundarayya colony, B N R colony, Zakir colony, Adarsh Nagar, C N Puram, Dandora కాలనీలలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి పరిటాల రవీంద్ర జయంతి వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిటాల రవీంద్ర తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని, ఎంతోమంది పేద ప్రజల పెళ్లిళ్లు చేసి ఎంతోమంది కష్టాలని ఆపదలో ఉన్నవారిని తన వంతు సహాయ సహకారాలని అందించి పేరు సంపాదించారని, చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ మరియు కార్యకర్తలు, నాయకులు అండగా ఉంటారని తెలియజేశారు. అలాగే పరిటాల సునీతమ్మ ఈ కాలనీలలో అనేక సౌకర్యాల్ని కల్పించి ప్రజల ఆదరణ అభిమానాలు పొందారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మహమ్మద్ బాషా, రామకృష్ణ, భాస్కర్, సూరి, గురుమూర్తి, పూల నరసింహులు, రమేష్, రాజగోపాల్, ముస్తఫా, జనసేన రమేష్, రాజేంద్ర, జయలక్ష్మి, బాలు, ఆది, మెకానిక్ బాషా, దూదేకుల ఇమాం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆరాధ్య దైవమైన పరిటాల రవీంద్రన్న గారి జయంతి సందర్భంగా ఈ ఆదర్శ నగర్లో ఆదర్శ నగర్ సంబంధించి జాగీర్ గుట్టలకు సంబంధించిన వాళ్ళందరూ, బిఎన్ఆర్ కాలనీ సంబంధించిన ప్రతి ఒక్కరు ఈ జాగీర్ గుట్టలో ఆదర్శ నగరు, సుందరయ్య కాలనీ ప్రతి ఒక్కరు సంబంధించిన ఇక్కడ నాయకులు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
బిఎన్ఆర్ సుందరయ్య కాలనీ
ఆయన చేసిన ఘనత అంతా ఇంత కాదు, ఎంత చెప్పినా తక్కువే. వారి ఆశీస్సులు ఇప్పటికీ మా అందరి మీద ఉండాలని, ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పరిటాల రవి జయంతి నాడు జయంతి నాడు మన టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు అంతా ఇటుకొచ్చి జయంతి చేసిన వేడుకలకు కృతజ్ఞతలు తీసుకుంటున్నాము. అలాగే టీడీపీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ టీడీపీకి ఎన్నో సేవలు చేసిన రవి అన్న గారు ఈ పొద్దు ఆయన గుర్తించుకోవడము, ఆయన చేయడము, ఆయన పని పని చేసుకోవడము, మనం కూడా అంతా నాయకులంతా కలిసి చేసుకుంటాం జయంతికి. ఇదే జాకీర్ కొట్టాలు కానీ, దండోర కాలనీ కానీ, బిఎన్ఆర్ఎన్ కాలనీ కానీ కార్యకర్తలు నాయకులు అంతా వచ్చి ఆయన జయంతి వేడుకలు వేడుకు చేసుకుంటున్నామని కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై పరిటాల సునీతమ్మక్క గారు.
శ్రీరాములు అన్నకి, సునీత అక్కకి, అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అన్న జయంతి కోసము ప్రతి ఒక్కరు కార్యకర్త కానీ కలిసిమెలిసి చేస్తున్నాము. మనకెంతో ఇదిగా ఉంది, అభిమానంగా.
ఇది బిఎన్ఆర్ కాలనీ కానీ, జాగీర్ కోటలు కానీ, ఆదర్శ్ నగర్ కానీ, దండోరా కాలనీ కానీ, సుందరయ్య కాలనీ కానీ ప్రతి ఒక్కరు కలిసి సీఎంపురం అన్ని ప్రతి ఒక్కరు కలిసి మెలిసి చేసుకుంటున్నాము. మేము అన్న అక్క చెప్పి మాట మీదే జాడ మీదే నడుస్తాము. అది పార్టీ కోసం కానీ కష్టపడతాము, ముందుకు వస్తాము. అక్క మనకి మహాశక్తి ధైర్యం ఇచ్చింది, మనం పోరాడతాము పార్టీ కోసము. అన్న ఆశీస్సులు ఎప్పుడు అండగా ఉండాలని కోరుకుంటున్నాము. నమస్తే. జై శ్రీరామ్, జై పరిటాల.
ఈరోజు ఆగస్టు ముప్పై పరిటాల రవీంద్ర గారి జయంతిని ఇంత ఘనంగా మనం జరుపుకుంటున్నాము. అదే కాకుండా ఆయన గత తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన పేరు స్థిరస్థాయిగా నిలబడిందంటే ఆయన చేసిన ఘనత, ఆయన చేసిన పనులే మనందరికీ గుర్తొస్తాయి. ఆయనను ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఆయన కార్మిక కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల గుండెల్లోనే ఉన్నారు. ప్రతి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయన్ని గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్నారు. అలాంటి ఈరోజు మన జాకీర్ కొట్టాలు కానీ, ఆదర్శ్ నగర్ కానీ, బిఎన్ఆర్ కాలనీ కానీ అందరూ ప్రజలు కలిసి ఈరోజు ఆయన్ని స్మరించుకుంటున్నారు, ఆయన జయంతిని పురస్కరించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన వెంకటాపురంలో కానీ అక్కడ చేసే కార్యక్రమాలకు కానీ అందరూ పాల్గొంటే పాల్గొనడానికి వెళ్తున్నాము. నమస్కారం.